ఏపీలో ఐదేళ్ల పాటు ఓ వెలుగు వెలిగినా ఆ పార్టీకి కష్టాలు వెంటాడుతున్నాయా? పార్టీ సీనియర్ నేతలు ఒక్కొక్కరుగా దూరమవుతున్నారా? తాజాగా మరో సీనియర్ నాయకుడు రాబోయే ఎన్నికల్లో పోటీయే చేయబోనంటూ అసలు రాజకీయాలకే గుడ్ బై చెబుతానని ప్రకటించడం గందరగోళానికి దారితీసిందా? వయసుతో పాటు తన రాజకీయ వారసుడైన కుమారుడికి అవకాశం ఇవ్వాలనే ఆలోచనతోనే ఈ నిర్ణయం తీసుకున్నారా? తన కుమారుడి భవిష్యత్తు నాయకుడిగా చేయాలని ఆయన యోచిస్తున్నారా? ఇంతకీ జిల్లాలో కీలకంగా ఉన్న ఆ నాయకుడు పార్టీ విడతానంటే క్యాడర్ నిస్తేజంగా మారిందా? పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి ఒక్కొక్కరు ఏ విధంగా దూరం అవుతున్నారో శ్రీకాకుళం జిల్లాలో కూడా ఆ పార్టీకి సీనియర్లు రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు దూరంగా ఉండనున్నారట. ఇదే టాపిక్ జిల్లాలో జోరుగా నడుస్తోందట. ఇప్పటికే జిల్లాలో వైసీపీ నిస్తేజంగా ఉందన్న చర్చ నేపథ్యంలో మాజీ సీఎం జగన్ ఆస్తుల కేసులో ముద్దాయిలుగా ఉన్న మోపిదేవి వెంకటరమణ టీడీపీలో చేరారు. ఇక మాజీ మంత్రులు అవంతి శ్రీనివాస్, ఆళ్ల నాని, గుమ్మనూరు జయరాం వంటి నేతలు నిన్నటి వరకు చక్రం త్రిప్పినప్పటికీ క్రమంగా ప్రత్యక్ష రాజకీయాలకు దూరమవుతున్నారు. తొలి రోజు నుంచి జగన్ వెంటే ఉన్న కొడాలి నాని, పేర్ని నాని ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్ అదే బాటలో వెళ్లనున్నారట. జిల్లాలో ఒకరిద్దరు నేతలు తమకు బదులు తమ వారసులకు అవకాశం ఇవ్వాలని కచ్చిఫ్ వేస్తున్నారట. ఈ క్రమంలో తన కొడుకు పోలాకి జెడ్పీటీసీ, నర్సన్నపేటకు అంతా తానే వ్యవహరిస్తున్న డాక్టర్ చైతన్యను ఎలాగైనా ఎమ్మెల్యే చేయాలంటే తాను రాజకీయాలకు దూరంగా ఉండాలని డిసైడ్ అయ్యారట ధర్మాన కృష్ణదాస్. ఇదే విషయం పార్టీ అధినేత జగన్ దృష్టికి కూడా తీసుకెళ్లినట్లు స్వయంగా కృష్ణదాస్ తన అనుచరుల దగ్గర చెప్పారట. ఇప్పటికే వైసీపీలో ప్రముఖులుగా కొనసాగుతున్న కొడాలి నాని, వల్లభనేని వంశీ వంటి నేతలు స్వయంగా అధినేత జగన్తోనే అన్నా నీకో నమస్కారమని చెప్పేశారట. ఇక ఉత్తరాంధ్రకు చెందిన సీనియర్ నేతలు బొత్స సత్యనారాయణ, తమ్మినేని సీతారాం, ధర్మాన సోదరులు కూడా ఇప్పటికే రాజకీయాల నుంచి తప్పుకునేందుకు సిద్ధమవుతున్నారన్న పుకార్లు షికార్లు చేస్తున్నాయి. రాబోయే ఎన్నికల్లో తమ వారసులకు టికెట్లు ఇవ్వాలని హైకమాండ్ కోరటానికి రంగం సిద్ధం చేసుకున్నారట. ఇప్పటికే పలువురు సీనియర్ల వారసులు ప్రతి కార్యక్రమంలో హైలైట్ అవ్వటానికి దూకుడుగా వ్యవహరిస్తున్నారట. నిజానికి ధర్మాన సోదరులు మొన్నటి ఎన్నికల్లోనే తమ వారసులకు టికెట్లు ఇవ్వాలని కోరారు. కానీ జగన్ మాత్రం ససేమిరా అనటంతో తప్పనిసరి పరిస్థితుల్లో పోటీ చేసి ఓటమిని చవిచూడాల్సి వచ్చింది. ఈ క్రమంలో ధర్మాన కృష్ణదాస్ కీలక వ్యాఖ్యలు చేశారు. తనకు ఇప్పటికే డెబ్బై ఏళ్లు దాటాయని రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించడంతో మళ్లీ వారసుల ఇష్యూ తెరపైకి వచ్చింది. రాబోయే ఎన్నికల్లో తన కుమారుడు చైతన్యకు అవకాశం ఇచ్చేలా అధినేతపై ఒత్తిడి తెస్తే బాగుంటుందని క్యాడర్కు త్వరలో దిశానిర్దేశం చేసేలా చర్యలు తీసుకోవాలని చూస్తున్నారట.
కృష్ణదాస్ నోట రాజకీయాలకు దూరంగా ఉంటానన్న వ్యాఖ్యలతో పార్టీ క్యాడర్ నిస్తేజంగా ఉండిపోయిందట. అయితే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు డిప్యూటీ సీఎంగా ధర్మాన ప్రసాదరావు ఏపీలో తిరుగుతున్న సమయంలో డాక్టర్ కృష్ణ చైతన్య నర్సన్నపేట నియోజకవర్గ స్థాయిలో అంతా తానై వ్యవహరించారు. ప్రస్తుతం ఆయన పోలాకి జెడ్పీటీసీగా పనిచేస్తున్నారు. అయితే నియోజకవర్గం పరిధిలో పార్టీ అంతర్గతంగా కృష్ణ చైతన్య ప్రభావం పెరగాలంటే ఏ విధంగా ప్రమోట్ చేయాలనే ప్లాన్లు చేస్తున్నారట కృష్ణదాస్. నియోజకవర్గంలో గల్లీ గల్లీ తన వారసుడికి తెలుసు, మీరు చేయూతనివ్వాలని అనుమాయులను క్యాడర్ కోరారట ధర్మాన కృష్ణదాస్. పనిలో పనిగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు తాను దూరంగా ఉంటానన్న వ్యాఖ్యలు తన వారసుడికి లైన్ క్లియర్ చేయడానికేనన్న అభిప్రాయం రాజకీయ విశ్లేషకుల్లో వ్యక్తమవుతోంది. కృష్ణదాస్ వారసుడు చైతన్యతో పాటు మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు కుమారుడు రామ్ మనోహర్ నాయుడు, మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం కుమారుడు చిరంజీవి నాగ్, మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి కుమారుడు రెడ్డి శ్రావణ్ కూడా లైన్లో ఉన్నారన్న గుసగుసలు పార్టీ శ్రేణుల్లో రీసౌండ్ చేస్తున్నాయి. అయితే గత ఎన్నికల్లో టికెట్ ఆశించి భంగపడ్డ ఈ యువనేతలు తాజాగా కృష్ణదాస్ నోటా అస్త్ర సన్యాసం వ్యాఖ్యలు పార్టీ అగ్రనేతలకు కొత్త తలనొప్పి తెచ్చే అవకాశాలున్నాయన్న చర్చ నడుస్తోంది.